అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకైతే చుక్కలు కనిపించేసినాయి అండి. చాలా పెద్ద సైజు బ్లౌజు. లైనింగ్ అయితే ఒకటిన్నర మీటర్లు తీసుకొచ్చారు, కానీ ఒరిజినల్ క్లాత్ మన దగ్గర ఉండాలి కదా, అస్సలు లేదండి. ఎన్ని తిప్పలు పడ్డానో మీరు ఒకసారి అయితే చూసేయండి. మీకు కూడా ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు నేను ఎలాగ కంప్లీట్ చేశాను బ్లౌజ్ అంతా కూడానని మీకు కొంచెం ఐడియా అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే చేస్తున్నాను. నాకైతే ఖర్చులు కూడా ఎక్కువ పెట్టమన్నారు వీళ్ళు. అసలు నాకు ఫస్ట్ అర్థం కాలేదు, ఇంత ఖర్చులు పెట్టడానికి మన దగ్గర క్లాత్ ఉంటుందా లేదా అని ఆలోచించగానే ఖర్చులు కూడా ఎక్కువే పెట్టానండి. మీరు ఎప్పుడైనా సరే ఇలా పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు ఖర్చులు అనేవి రావని చెప్పేసేయండి. అలా చెప్తేనే బెస్ట్ అండి, లేదంటే నాలాగా మీరు తిప్పలు పడాలి. సో ఫైనల్గా ఎన్ని అతుకులు పడినా కూడా ఫినిషింగ్ అయితే బాగానే వచ్చింది. కానీ ఇలా ఫినిషింగ్ రావడానికి నేను ఎంత కష్టపడ్డాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఎవరికైనా చూడకపోతే ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేశాను. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా కుట్టేసుకున్నాను ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ వచ్చేసి చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ వచ్చేసి చంక వైపుకి, ఇది కూడా అయిపోయింది చూడండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి చూసారా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ అంతకంటే ముందు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేస్తాను. ఇలా పట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి ఇలాగా. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ దగ్గర చాలా తిప్పలు పడ్డాను నేను. ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ ఉన్నది కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకో తెలుసా, మనకి వెన పక్కన జాయింట్లు పడతాయి అన్నమాట. ఎందుకంటే వీళ్ళకి హ్యాండ్ లూజ్ అనేది బాగా ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంత ఉంది. అయితే ఇక్కడ మిడిల్ చిన్న టక్ ఇచ్చాను, ఎందుకంటే మనకి కరెక్ట్గా మిడిల్ పాయింట్ తెలియాలి కదా, లేదంటే ఒకే వైపుకి ఎక్కువ అతుకొచ్చేస్తుంది, లేదంటే ఇంకొక వైపుకి అతుకు రాదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నాను. చూసారు ఎంత అటు ఇటుగా ఎంత క్లాత్ కావాలో. అసలు ఇది కుట్టేటప్పుడే నాకు చాలా భయం వేసేసింది, ఏంటి అనవసరంగా ఒప్పుకున్నానా, ముందు చూసుకోలేదా అని. సో మీకు ఇలా ఇలాంటివి వస్తే మాత్రం ఖచ్చితంగా మొహమాటం లేకుండా చెప్పేసేయండి బ్లౌజ్ సరిపోదని. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసాను, ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేశాను. నాకు కిందున్న లైనింగ్ పైకి కనిపిస్తుందండి, అందుకని చెప్పేసి లైనింగ్ అంతా కూడా ఇలాగ నీట్గా జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఈ పీస్ అసలు పాడేయకూడదు, అసలే మనకి క్లాతులు లేవు కదా, పక్కన పెట్టుకున్నాను. అయితే మనకి ఇక్కడ చెప్పాను కదా బార్డర్ కట్ చేశానని, ఈ బార్డర్ని అయితే జాయిన్ చేస్తున్నానండి ఇలాగా.
ఎక్కడ దాకా వస్తుందో చూసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి ఇటువైపుకి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా మిడిల్ వచ్చిన టక్ పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మిడిల్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ క్లాత్ని ఇక్కడ కట్ చేసేయండి. ఈ పీసెస్ని, ఈ పీసెస్ కూడా మనకి చాలా ఉపయోగపడతాయి. ఇక జాయింట్లు పడతాయి అన్నమాట. నాకు కొంచెం తక్కువ అవుతుంది, అందుకని ఈ పీసులన్నీ కూడా అతుకులు వేసేస్తాను. అతుకు వేసిన ప్రతి చారి ప్రతిసారి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూసుకోండి, ఎక్కువ తక్కువ అన్నీ వస్తాయి, చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా అలా చక్కగా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో నాకైతే ఇక్కడ సైడ్కి జాయింట్లు పడే తలనొప్పి అయితే తగ్గిపోయిందండి. ఎందుకంటే ఒకే జాయింట్ పడింది, అది కూడా పెద్ద జాయింట్ కాబట్టి పీలుకుపోయే ఛాన్సెస్ అయితే ఉండవు. మీరు ఖచ్చితంగా చూసుకుని తీసుకోండి, ఎందుకంటే మనం కట్ చేసిన తర్వాత ఏం చేయలేము, ముందే చెప్పేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈక్వల్గా ఏం రాలేదు, చూస్తున్నాను అనమాట.
ఇది మిడిల్లో ఒక చిన్న టక్కు, ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి మిగిలిన పీసులన్నీ ఉన్నాయి కదా, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఈ పీసులు ఉన్నాయి కదా, ఇవన్నీ జాయిన్ చేసుకుందాము. ఎందుకని షేప్ బెల్ట్ కావాలి కదా, దానికోసం అనమాట. అతుకులు వచ్చిన షేప్ బెల్ట్ రైట్ సైడ్ వైపుకి రావాలంటే నేను చెప్తాను చూడండి. ఇప్పుడైతే ఇవన్నీ జాయిన్ చేసేసుకోండి. ఇది హ్యాండ్ కర్వ్ దగ్గర కట్ చేసిన పీసెస్ అనమాట. రెండు రెండు వైపులా రెండు హ్యాండ్స్కి కట్ చేసిన పీసెస్ ఇలాగా. మళ్ళీ ఈ సైడ్ కూడా అతుకు పడుతుంది, ఇటు కూడా ఇలాగా. చాలా ఇబ్బంది పడ్డానండి. ఈ అతుకులన్నీ కూడా రైట్ సైడ్ వైపుకి రావాలి. అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అర్థమైంది కదా. మళ్ళీ నాకు మళ్ళీ ఇది కూడా అతుకులు వేసాను. అన్ని చిన్న చిన్న ముక్కలన్నీ అతుకులు వేసుకుంటూ వెళ్ళాను. నెక్ దగ్గర కట్ చేసిన పీస్ మాత్రం లెఫ్ట్ హ్యాండ్కి రావాలి, అది తర్వాత స్టిచ్ చేయాలన్నమాట. ఎన్ని అతుకులు పడినా కూడా మీకు బయట కనిపించదు, ఫినిషింగ్ అంత బాగా వస్తుంది. కానీ ఈ అతుకులతోటి బ్లౌజ్ కుడితే రెండు బ్లౌజులు కుట్టేంత టైం పడుతుందండి. సో మనకి ఇదే కుట్ ఇలాగే కుట్టామనుకోండి ఫ్యూచర్లో కూడా కస్టమర్లకు అలవాటు అయిపోతుంది అనమాట. ఎంత తక్కువ పీస్ తెచ్చినా కూడా కుడుతున్నారని మనకి టైం వేస్ట్ అయిపోతుంది, వాల్యూ కూడా ఉండదు టైలరింగ్కి. సో కాబట్టి ఖచ్చితంగా మొహమాటం లేకుండా చెప్పేసేయండి. ఇలాంటి బ్లౌజులు కుడితే నిజంగా వాల్యూ ఉండదండి అసలు. ఏదో మనకి గ్రేట్ అని చెప్తారు కానీ అవే తెచ్చిస్తారనమాట. ఎక్కడ కుట్టిన బ్లౌజులు తీసుకొచ్చేసి మీకు ఇస్తారు, ఎవరు కుట్టట్లేదని. ఎందుకంటే మనకి టైం వేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. మిమ్మల్ని రె రెండు సార్లు మూడు సార్లు పొగడొచ్చు, అబ్బా చాలా బాగా కుట్టావు ఎన్ని అతుకులు పడినా అని. మీకు అదే అలవాటు అయిపోయి ఇంకా మీకు అవే ఇస్తారంటమాట. చాలా తిప్పలు పడాలి. ఒకసారి అంటే ఏదో అనుకోవచ్చు కానీ ప్రతిసారి అయితే మాత్రం అసలు మనకి టైలరింగ్ మీదే విరక్తి వస్తుందండి. అన్ని అతుకులతో కుట్టాలంటే. ఇవన్నీ కూడా జాయింట్లు చేసేసుకోండి. ఇప్పుడు నేను చూసారు కదా ఎలా జాయింట్ చేసుకున్నానో. తర్వాత నేను ఓవర్లాక్ చేసుకుంటాను. ఎన్ని అతుకులతోటి నేను మళ్ళీ ఇన్విజిబుల్ వేయాలంటే అంత నీట్గా రాకపోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు రెండో షేప్, ఇది నెక్ దగ్గర కట్ చేసింది. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీన్ని కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకుని ఇదిగో షేప్ బెల్ట్ కూడా నేను జాయిన్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి కుట్టుకోవాలి. నా దగ్గర అసలు ఒరిజినల్ క్లాతే లేదు, మొత్తం లైనింగ్ క్లాత్తోనే కుడుతున్నాను. మూడు ఇంచులు వెడల్పు కన్నా ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే కొంచెం ఫోల్డింగ్ ఎక్కువ తీసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది లైనింగ్ కదా. అందుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని నేను చూపిస్తున్నట్టు నీట్గా కుట్టేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా తిప్పేసేయండి ఉల్టా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూడండి, ఇలాగా కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, ఇక్కడ డాట్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది. లేదు డాట్ దగ్గర కరెక్ట్గా ఉంది అనుకుంటే ఇక్కడ కొంచెం మనం ఫోల్డింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఎక్కువ వచ్చిందో చూసుకుని అక్కడ చేసుకోవాలి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఇలాగా పైన పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే వచ్చేసింది చూడండి. ఇక కొంచెం అంతే, ఇంకేం ప్రాబ్లం ఏం లేదు అది. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి చూసుకోండి ఎంత ఎక్కువ వచ్చిందో. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, కట్ చేసేయండి, లేదంటే కిందకి దిగిపోతుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ అని చెప్తూ ఉంటాను కదా, పట్టి అనేది. సో నా నడుము దగ్గర స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం పైపింగ్ అయితే వేద్దాము. దీనికి నాకైతే ఆ బార్డర్కి ఈ కలర్ అయితే మ్యాచ్ అవుతుందండి. కొంచెం లైట్ కలర్లో డార్క్ అంటే మనకి సిల్వరు గోల్డ్ రెండు మిక్స్డ్లో వచ్చింది కదా, సో ఇదైతే బాగా సెట్ అవుతుంది. సో నేను ఏం చేస్తున్నానంటే క్రాస్గా ఉన్న క్లాత్లన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఒక పీసు క్రాసు ఇంకో పీసు క్రాస్కు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇలా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసుని ఆపోజిట్లో పెట్టుకుని జాయింట్ వేసేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు జాయింట్ వేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఈ పీస్ కూడా అంతే, ఇంకో పీస్ కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయింట్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసుని జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. కొంచెం నీట్గా రెడీ చేసుకోండి పట్టీని. మరీ లావుగా సన్నగా ఉంది కదా, అలా కాకుండా కొంచెం నీట్గా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పట్టీ అని చెప్పాను కదా, కూర ఉన్న క్లాత్ని రెడీ చేసుకోవాలి. పట్టీ జాయిన్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా మొత్తం కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. బ్యాక్ పార్ట్కి అదేవిధంగా ఫ్రంట్కి ఫ్రంట్, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి అనమాట. సో ఇక్కడ కూడా అంతే, ఉక్స్కి ఉక్సి కాజా కాజా రెండింటికి దేని దానికి సపరేట్ అనమాట. అయితే వీళ్ళకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా లేదు, మళ్ళీ నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఒక సైడ్ ఎక్కువ ఉంది, ఒక సైడ్ తక్కువ ఉంది, చూసుకుని నేనైతే టేప్తో మార్కింగ్ వేసుకుంటున్నాను. తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. తొమ్మిది తొమ్మిది పావు అట్లా. బ్యాక్ పార్ట్ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న పట్టీ ఉంది కదా, ఎడమ చేతి వైపు నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి నేను చూపించినట్టు. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా పట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అంతే. రెండో సైడ్ పైపింగ్ చేసుకున్నాం కదా, రెండో సైడ్ హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టనే వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చేసింది కదా ఫినిషింగ్ అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర ఇక్కడ రెండో సైడ్ కుట్టు వేయమన్నారు వాళ్ళే, వేసేస్తున్నాను కుట్టు. రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా కట్ చేసుకుని నీట్గా పెట్టుకోండి. పైపింగ్ దగ్గర ఐరన్ చేసుకుంటే అలా ముడతల కింద రాదనమాట, ఐరన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకు ఫస్ట్ స్టిచ్, ఫ్రంట్కి ఫ్రంట్ ఉండాలి, బ్యాక్ బ్యాక్ ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోండి.
ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. రెండోది కూడా అంతే. ఇలా స్టార్టింగ్లో పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా స్టార్టింగ్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంకో కుట్టు వేసేసుకోండి. చూడండి, ఇంకొక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలాగా రెండు లేయర్స్, కింద ఉన్న పార్ట్ పైన ఉన్న పార్ట్ ఈక్వల్గా ఉండాలండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. వీళ్ళకి ఒక హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉందండి. అందుకు దేని దానికి సపరేట్గానే వీళ్ళు వీళ్ళకి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. అంటే ఏ ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్ తీసుకున్నాను కదా, అదేవిధంగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ హ్యాండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలాగా నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా చూసారా, ఇలా వస్తుంది అనమాట. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. నడుము లూజు మరి తేడా వచ్చింది కదా మనకి, ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ కూడా. ఇప్పుడు నడుము లూజ్ చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందో లేదో. ఫైనల్గా లూజ్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. సో నాకు కరెక్ట్గానే వచ్చిందండి, చూడండి. ఇప్పుడు మొత్తానికి మూడు స్టిచ్చెస్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇంకో కుట్టు ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి ఇలాగా. తర్వాత సైడ్కి సైడ్ కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసుకోండి. ఇప్పుడు రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత ఇంకొకటి కూడా అంతే. మొత్తానికి మూడు స్టిచ్చెస్ అన్నమాట.
ఇప్పుడు కార్నర్ కూడా అంతే, ఈ కార్నర్ కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా, కొంచెం కష్టమైనా కూడా మొత్తం మీద ఫైనల్గా ఫినిషింగ్ అయితే వచ్చింది. మీరు మాత్రం అస్సలు ఒప్పుకోకండి ఇలాంటి బ్లౌజులు వస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.